నెల్లూరు జిల్లా కలువాయి పోలీస్ స్టేషన్లో రాపూరు సీఐ విజయ కృష్ణ మొక్కలు నాటారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వన మహోత్సవంలో భాగంగా సీఐ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలువాయి ఎస్ఐ అయ్యప్ప, స్టేషన్ పోలీస్ సిబ్బంది మొక్కలు నాటారు. అనంతరం సీఐ మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గ్రామంలోని అన్ని పాఠశాలల్లో మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. ఎవరికైనా చెట్లు అవసరమైతే అటవీ అధికారుల వద్ద మొక్కలు తీసుకుని ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది ఉన్నారు.
ఈరోజు వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మరి మా రాపూర్ సర్కిల్ పరిధిలోని కలువాయి మండలం పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. మరి పోలీస్ స్టేషన్లో మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము, మా ఎస్ఐ గారు మరియు సిబ్బంది అందరి చేత పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఇది ఈ ఏదైతే మొక్కలు నాటే కార్యక్రమం భారీ ఎత్తున ఎక్కడైతే ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో అవి ఫారెస్ట్ వారి దగ్గర నుంచి మరి మొక్కలు సేకరించి ఒక భారీ ఎత్తున స్కూల్స్లోని పిల్లల చేత ఒక భారీ ఎత్తున కార్యక్రమం చేపట్టాలని దాని మీద ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం.